అద్దె బస్సు డ్రైవర్లకు ప్రాధాన్యత. ఆర్టీసీ రిక్రూట్మెంట్ లో అద్దె బస్సు ఆర్టీసీ రిక్రూట్మెంట్ లో అద్దె బస్సు డ్రైవర్లకు ప్రాధాన్యత. యాభై శాతం డ్రైవర్ పోస్టులు అద్దె బస్సు డ్రైవర్లతోటే నింపాలి, నింపాలి. యాభై శాతం డ్రైవర్ పోస్టులు అద్దె బస్సు డ్రైవర్లతోటే, యాభై శాతం పోస్టులు అద్దె బస్సు డ్రైవర్లతోటే, యాభై శాతం డ్రైవర్ పోస్టులు అద్దె బస్సు డ్రైవర్లతోటే, యాభై శాతం డ్రైవర్ పోస్టులు అద్దె బస్సు డ్రైవర్లతోటే, యాభై శాతం డ్రైవర్ పోస్టులు అద్దె బస్సు డ్రైవర్లతోటే. సిఐటియు, సిఐటియు, సిఐటియు.
ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన రవాణా మినిస్టర్ గారు రెండు వేల పోస్టులు రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో రెండు వేల డ్రైవర్ పోస్టులు మన డ్రైవర్లకు ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వాలని ఎన్నో సంవత్సరాలుగా ఖాళీ స్థానాల వేతనంతో ఎన్నో కష్టాలు పడుతూ మనం ఈ ఉద్యోగాన్ని నిర్వహిస్తున్నాం. కావున నేను కోరుకునేది ఏంటంటే, ఈ ఇచ్చే ప్రైవేట్ డ్రైవర్లకు ఏదైతే చేస్తున్నామో వాళ్ళకి ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వాలని. మన డ్రైవర్లు చాలా విధంగా చాలా చాలా కష్టాలు పడుతూ ఈ రోడ్డు మీద చాలా మందితో మన మహాలక్ష్మి వచ్చిన వ్యక్తి చాలా విధాలుగా కష్టాలు అనుభవిస్తున్నారు. కావున దయచేసి మాకు ఈ డ్రైవర్ పోస్టులో ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటున్నాం.
తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఇటీవల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చింది. అందులో డ్రైవర్ పోస్టులు కూడా ఉన్నాయి. సుమారు మూడు వేల పోస్టులు మొత్తం పోస్టులు ఉంటే ఐదు వందల పైచిలకు వరకు డ్రైవర్ పోస్టులు కూడా ఉన్నాయి. ఈ డ్రైవర్ పోస్టుల భర్తీలో ఇప్పటికే ఆర్టీసీలో రెండు వేల డ్రైవర్ పోస్టులు ఉన్నాయి.
రెండు వేలు రెండు వేలు డ్రైవర్ పోస్ట్.
ఈ డ్రైవర్ పోస్టుల భర్తీలో ఇప్పటికే ఆర్టీసీలో అద్దె బస్సుల యొక్క సంఖ్య గణనీయంగా ఉంది. ఈ అద్దె బస్సుల మీద డ్రైవర్లుగా పదేళ్ల నుంచి ఐదేళ్ల నుంచి పనిచేస్తున్నటువంటి డ్రైవర్లు ఉన్నారు, అనుభవం కలిగినటువంటి వాళ్ళు. కాబట్టి ప్రభుత్వం ఈ రెండు వేల పోస్టుల భర్తీలో అద్దె బస్సు డ్రైవర్లకి యాభై శాతం పోస్టులు కేటాయించాలని చెప్పి కోరుతున్నాము. ఆ రిక్రూట్మెంట్ లో ఆ రకమైన ప్రాధాన్యత ఇచ్చి వీళ్ళని ఎంపిక చేయాలని చెప్పి సిఐటియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ డిమాండ్ చేస్తా ఉంది. ఆ రకంగా రిక్రూట్మెంట్ చేయడం ద్వారా అనుభవం కలిగినటువంటి డ్రైవర్లు ఆర్టీసీకి ఎంపిక అయ్యేదానికి అవకాశం ఉంది. తద్వారా ప్రమాదాల నివారణ కూడా జరిగేదానికి అవకాశం ఉంటుంది. మంచి ఫలితాన్ని రాబట్టేదానికి ఇప్పటికే పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి, రూట్ల మీద అవగాహన ఉంటుంది కాబట్టి అన్ని రకాలుగా ఆర్టీసీ ఆదాయం పెరగటానికి ఈ రిక్రూట్మెంట్ లో వీరికి ప్రాధాన్యత ఇచ్చే ఉపయోగం జరిగిందని సిఐటి భావిస్తుంది. ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం అట్లాగే ఆర్టీసీ యాజమాన్యం, రవాణా శాఖ మంత్రి గారు నిర్ణయం చేయాలని చెప్పి సిఐటి విజ్ఞప్తి చేస్తుంది.